ఓం నమః శివాయ. జై సమ్మక్కాయ నమః, జై సారలమ్మాయ నమః, జై కాళీ మహాకాళి భద్రకాళి, ఓం శక్తి, ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. ఆగస్టు మాసం మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట యోగం ఎంతవరకు వచ్చింది, రావు గడియలు ఎంతవరకు వచ్చినాయి, చేసే కార్యక్రమాలు ఎంతవరకు వచ్చింది అనేది ఇప్పుడు మనం జాతక బలాన్ని బట్టి, జాతక యోగాన్ని బట్టి, యోగ నక్షత్రాన్ని బట్టి ఏమి నడుస్తుంది, ఏమి నడవబోతుంది, ఏమేమి జరుగుతుంది అనేది మొత్తం చూసి చెప్పగలుగుతాం. ఓం నాగబంధనాయ నమః. మొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, యోగము, నక్షత్రము, స్థానబలము అనగా ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఒకటి బలువైన స్థాన బలం అనేది ఒకటి పూర్తి చేయాల్సిన యోగం అనేది ఇలా యోగంలో కనబడుతుంది. కాబట్టి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ ఏలునాడు శని వలన వీళ్ళకి కొన్ని కార్యక్రమాలు చేతికాడుకొచ్చి చేజారిపోవటం అలాంటివి కొన్ని జరుగుతున్నాయి. మరి ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమాలలో చేతికాడుకు వచ్చి చేజారిపోవటం ఇలాంటి ఒత్తిళ్లు కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే అధిక ఒత్తిడి ఎక్కువగా కనబడుతుంది. అధిక ఒత్తిడి వలన వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా ఆ పని చేతికాడికి వచ్చి చేజారిపోవటం, అనుకున్న పనులు విజయవంతం కాకోకుండా ఉండటం. మరి కోర్టు కేసుల్లో చూసుకుంటే మంచి విజయం అనేది ఈ నెలలో కనబడుతుంది. మరి కొత్త వ్యాపారదారులందరికీ కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త పనులు అభివృద్ధిగా చేయాల్సిన ఆ యోగం అనేది చాలా వరకే కనబడుతుంది. మరి జాతక యోగం నక్షత్రంలో చూసుకుంటే ఉద్యోగ ప్రయత్నాలు చూసుకుంటే ఈ నెలలో ఉద్యోగ ప్రయత్నము ఈ 3 వారాలు అయిపోయిన కాడి నుంచి ప్రారంభం చేయాలి. ఈ 3 వారాల లోపులో చేయొద్దండి. 3 వారాలు అయిపోయిన తర్వాత చేస్తే వాళ్ళకి తప్పకుండా ఉద్యోగ యోగం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. మరి విద్యార్థులకి మంచిగా శ్రద్ధ తీసుకోవాలి. శ్రద్ధ తీసుకొని విద్య అనేది వాళ్ళు బాగా చదివినట్టుగైతే చాలా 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 వరకు విద్యా విధానంలో చూసుకుంటే చాలా వరకు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి బంధువులతో కొన్ని గొడవలు కొన్ని రాబోతున్నాయి. మరి బంధువుల దగ్గర పోయినప్పుడు మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎంతవరకు మాట్లాడతారో అంతవరకే మాట్లాడాలి.
ఎందువల్ల అంటే మీ బంధువు మిత్రుల దగ్గర ఎక్కువ మాట్లాడిన దానివల్ల మీ మీద లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురైపోయి మనశ్శాంతి లేకోకుండా ఉండి, మనస్సు శాంతి లేకోకుండా మానసికంగా మిమ్మల్ని చాలా వరకు ఒత్తిళ్లు పెట్టే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి మానసిక ఒత్తిడి ఎక్కువగా పడుతుంది. మరి ఆరోగ్యంలో వరకు చాలా వరకు జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. ఆరోగ్యంలో అనేది కొంచెం ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మరి మీకు మొండి బకాయిలు రావాల్సినవి కొంచెం కష్టంగా కనబడుతుంది, కానీ వస్తాయి. కాబట్టి కొంత లేటుగా అవుతాయి, తొందరగా కావు. మరి అధిక ఖర్చుల వలన ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ మీకు విజయవంతం కాకుండా అయిపోతుంది. కాబట్టి స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ వలన మీకు లేనిపోయిన సమస్యలు మీ మీద వచ్చి మీ మీద లేనిపోయిన మచ్చ పెట్టేసి మీకు మనశ్శాంతి లేకోకుండా మీకు ఒకసారి మీరు ఆ స్త్రీతో మాట్లాడారా అంటే మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య అనేది ఉండదు. అందువల్ల స్త్రీ నుంచి మీకు ఎన్నో సమస్యలు, మీకు ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని కనబడుతున్నాయి. మరి అతి జాగ్రత్తగా మీరు చూసుకోవాల్సింది ఉంది. కాబట్టి మరి ఈ జాతకములో ఉండవలసిన వాళ్ళకి, రాజకీయంలో కూడా ఉండవలసిన వాళ్ళకి కూడా, మరి సినీ ఫీల్డ్ కానీ, మరి యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, మరి పెద్ద పెద్ద నాయకులకి కొత్త కొత్త అవకాశాలు ఇప్పుడు కొన్ని రాబోతున్నాయి. మరి వీళ్ళందరికీ ఎన్నో రోజుల నుంచి అనుకున్న ఒక అవకాశము అది ఇప్పుడు వీళ్ళకి మొదలవుతుంది. మరి వీళ్ళు ఎంత సంపాదించినా కూడా చడము తీరికుండదు, దమ్మిడి ఆదాయము ఉండదు. ఎంత సంపాదించినా కూడా వస్తుంటుంది పోతుంటుంది, వస్తుంటుంది పోతుంటుంది. చూసే వాళ్ళ వరకు మీకేమి తక్కువ, మీకేమి తక్కువ, బాగున్నారు బాగున్నారు, మీకేమి తక్కువ అని మీ గురించి ఓ అని ఏడుస్తుంటారు. కాబట్టి అన్నిటికీ ముఖ్యమైనది దైవ బలం చాలా గొప్పది. మరి ఆ దైవ బలాన్ని అనేది మీరు ప్రార్థన చేసినట్టుకైతే మీకు అన్ని విధానాలుగా విజయవంతం అయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీ కుటుంబం మీద, మీ మీద, మీ పిల్లల మీద నరఘోష ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి కొంతమంది చెడు మానవులు చెడు దిష్టి వలన, కన్ను దిష్టి వలన, చెడు దిష్టి వలన, గ్రహ దిష్టి వలన కొన్ని ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. ఆ సమస్యల గురించి మీరు కొంత జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడాలంటే మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉందో, ఏమేమి జరుగుతుందో అనేది మేము మొత్తం చూసి చెప్పగలుగుతాము. కాబట్టి మీరు చేయాల్సిందంత పూజా బలం, దక్షిణామూర్తిని మీరు ఆరాధన చేయాలి. ఆ దక్షిణామూర్తిని మీరు పూజా బలం చేసినట్టుగైతే తప్పకుండా ఆ దక్షిణామూర్తి వలన మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోషాలు అనేవి తొలగిపోతాయి. మీకు ఇంకా ఎలాంటి దోషాలు కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ ఉన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. కాబట్టి ఎక్కువగా ఏ కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు కానీ, మరి ఈ నెలలో మీకు వాహనములు కానీ, కళ్యాణ విశేషాలు కాబట్టి గృహ ప్రవేశాలు మీకు అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మీరు ఊహించని అదృష్ట యోగము, ఊహించని అదృష్ట జీవిత చక్ర యోగం అనేది మీ యోగ నక్షత్రంలో అనేది చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు మీ జాతక యోగంలో చూసుకుంటే ఎంత సంపాదించినా కూడా లక్ష్మి వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. ఏది చేసినా ఎక్కడికి పోయినా కూడా ఏదో ఒక సమస్య వలన మనశ్శాంతి లేకోకుండా మానసికమైన కొన్ని ఇబ్బందులతో మీరు సతమతమై అవుతున్నారు. కాబట్టి మరి మీరు చేయాల్సిన పూజా బలం మీరు కరెక్ట్గా చేసినట్టుకైతే పెళ్ళిళ్ళు కానీ, వ్యాపారం కానీ, భార్యాభర్తల మధ్యలో కొన్ని సికాకులు కొన్ని వచ్చే మార్గాలు కనబడుతున్నాయి. అంటే గొడవలు, వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు కొన్ని రాబోతున్నాయి. మరి మీ జాతకంలో చూసుకుంటే ముఖ్యంగా ధనశక్తులు అంటే భూమిలో ఉండాల్సిన ధనశక్తుల గురించి మీరు శాంతం చేయించుకోవాలి. ఆ ధనశక్తులకి కొంచెం శాంతం చేయించుకున్నట్టుకైతే మీకు ఆ భూమిలో నుంచి మీకు బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి యోగం కూడా మీ జాతకంలో కనబడుతుంది. అంటే అది మీరు ఊహించని అదృష్టము, ఊహించని జాతకం అనేది మీకు ఎదురవుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా అతి జాగ్రత్త మీరు పడాలి. జాగ్రత్తగా ఉండకోకుండా ఉండేట్టుకైతే చాలా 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 వరకు ప్రమాదకరమయ్యే మార్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి. కాబట్టి మరి ఇప్పుడు మీ టయాలు అనేది అంత అనుకూలంగా లేని దాని వలన మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒక్కసారి సంప్రదించినట్టుకైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది కూడా మేము అన్నీ చూసి పరిష్కరించి జాతక బలం చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.